ఈరోజు ముఖ్యంగా కడప నగరంలో ప్రతిసారి ఎక్కడన్నా నగరంలో దొంగలు పడ్డారు అనేది పాత సామెత అయితే కనుక, కడప నగరంలో కొంతమంది త్రిబుల్ సి చిల్లర నాయలు తిరుగుతూ ఉన్నారు. త్రిబుల్ సి చిల్లర నాయలు తిరుగుతారు. వాళ్ళు ఎవరురా అంటే ఒకటి కమిషన్, రెండు కరప్షన్, మూడోడు ఇప్పుడు వచ్చినాడు కొత్తగా కాల్మని. ఈయన వాళ్ళ పార్టీలో ఎవరైతే చెప్పుకుంటా ఉన్నారో గడిచినటువంటి సమయంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తీసి చంపకేసి కొట్టేటి యాన్నో మూలన పడేచ్చే గనక ఈరోజు మళ్ళీ వచ్చే అధికారం పోయినాకలా ఏందో స్వయం కూతురన్నీ గుస్సా ఉన్నాడు మన పైన. ఈ త్రిబుల్ సి గాళ్ళు కడప నగరంలో తిరుగుతా ఉన్నారు. కడప ప్రజానికం అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మీ అందరికీ మేము కోరుకుంటా ఉన్నాం. ఈ కాల్మణి గారు మాట్లాడుతూ ఉన్నాడు, ఏమని? మన ఎమ్మెల్యే గారి పైన మాట్లాడుతాడు, ఏదో ఈయన ఏదో ఉద్ధరించినట్టు. ఈయన కాల్మణి ద్వారా ఎంతమంది యొక్క కడపలో ఎంతమంది పేద ప్రజానికం యొక్క రక్తాన్ని తాగినటువంటి రాక్షసడుకుడు ఈ యొక్క కాల్మణిగాడు. ఈడి రోజు మా ఎమ్మెల్యే పైన మాట్లాడితే కనుక మేము చూస్తూ ఉండాలా? ఏం మాకు నోర్లు లేవా? మేమేమన్నా సేవ చచ్చిపోయినోళ్ళమా? లేకపోతే మాకు శక్తి లేదా? వాటర్ ప్లాంట్ ఆ అంటే ఏం చెప్తాడు? నేను వాటర్ ప్లాంట్ నడుపుతుంటే నేను నీళ్ళు ఇచ్చంటే అంటాడు. బే వాటర్ ప్లాంట్ ఎంపీ నిధులతో వాటర్ ప్లాంట్ తెచ్చుకొని ఆ వాటర్ ప్లాంట్ నువ్వు చేస్తున్నటువంటి ఆకృత్యాలు అగంతాలు ఏం జరిగింది కడప ప్రజానికానికి తెలీదా? ఆ యొక్క వాటర్ ప్లాంట్ అడ్డాగా పెట్టుకొని గవర్నమెంట్ స్కూల్ అనేటువంటి ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేసుకొని నీ యొక్క ఎంపీని అడ్డం పెట్టుకొని ఆ యొక్క వాటర్ ప్లాంట్ దాంట్లో పెట్టి ఎంతమంది యొక్క కడప నగరంలో ఉన్నటువంటి పేద యొక్క ప్రజానికాని యొక్క యువతకు గంజాయిని అలవాటు చేసి అక్కడ బందీలుగా కూర్చోబెట్టుకొని నువ్వు నీ యొక్క దందాన్ని నడుపుకోలే. ఈ కాల్మణి గారు కూడా మా యొక్క ఎమ్మెల్యే గారి పైన మాట్లాడతాడు. ఇంకొకరు కమిషన్ కమిషన్ ఒకడి యొక్క కడప నగరంలో తిరుమల లెటర్కు కమిషన్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, సీఎం రిలీఫ్ ఫండ్కు కమిషన్, లేదు ఎవరికన్నా ఫోన్ చేయాలన్నా కమిషన్. మీకు ఇంకో కొత్త విషయం ఏంటంటే మనం దావత్ భాష దావత్ భాష అంటా ఉన్నాం. ఈ దావత్ భాష కొన్నిటికి కటింగులు చేయాలన్నా కూడా కమిషన్లు అడిగినాడు. ఈ కడప నగర ప్రజానికంలో కష్టపడి సంపాదించినటువంటి సొమ్మును మొత్తాన్ని తను పదవిలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పైబడి కాలము, అంతకుముందు ఉన్నటువంటి పైబడి కాలంలో ఈ కడప నగర ప్రజానికం యొక్క డబ్బును అంతటి దోచుకొని దాచుకొని తీసుకొని పోయి కువైట్లో పిస్తాసులు పెట్టుకున్నటువంటి నీచ నికృష్ట దుర్మార్గులున్న పార్టీ నీ పార్టీ. కల్మని వింటున్నావా? మా వాళ్ళు ఎవరన్నా అట్టున్నారా? మా వాళ్ళు ఎవరన్నా అట్టున్నారా?
నోటికి ఎంత మాట వస్తే అంత మాట. కేసులు పెడితే ఏమవుతుంది, బెయిల్ వస్తాయి, అట్టొస్తాయి, ఇట్టొస్తాయి అంట. నువ్వు ఈ కాలు మనీ చేసి ఏం నీ లెక్క అంటే కదా బెయిల్కి పెట్టుకునే దానికి, జనాలను దోచుకొని దాచుకొని తెచ్చినటువంటి లెక్క, జనాల రక్తాన్ని పీడించి తెచ్చిన లెక్క, జనాల సొమ్ముతో బతికేటువంటి లెక్క, ఆ లెక్కను తీసుకొచ్చి మళ్ళీ బెయిల్ పెట్టుకునే దానికి నీకేం తెలుసు కష్టం విలువ? రెండు లక్షల రూపాయలు ఒకరికి ఏమైనా అప్పిస్తాడంట, కట్టించుకునేది మటుకు మూడు లక్షలు నాలుగు లక్షలు అంట. ఈయన ధర్మాత్ముడు. ఈయన మాట్లాడుతుంటే మనం వినాలా, ఈయన నీతులు చెప్తే మనం వినాలా. ఈసారి చెప్తాడు ఏమని, మీరు ఆడన్నా చెరువులో చేపలు ఉండాలా, లేదంటే కనుక స్విమ్మింగ్ పూల్లో నీళ్లు ఉండాలా, లేదంటే ఇంకో చోటు ఉండాలా అని చెప్పేసి. కాదు బి, మీ నాయకుడు పెద్దగా చెప్తాడవే, మా నాయకుడు మా నాయకులు ఏమన్నా అంటే కనుక సరిగ్గా ఉండరు అది ఇది అని చెప్పి. మీ నాయకుడు నువ్వు ఈరోజు కులం పేరు చెప్పి నీ కులంలో నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని అంటున్నావు. అన్నేళ్ళు అధికారంలో ఉన్నటువంటి నాయ నీ నాయకుడు ఒక దర్గా స్థలాన్ని దర్గా స్థలాన్ని దారాదత్తంగా మీ పార్టీలో అప్పుడు గతంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు దారాదత్తంగా రాసిచ్చాడు. ఎవని నాయన అబ్బని సొత్తనిచ్చాడు ఆ రోజు అడగలేదు నువ్వు. ఎందుకంటే ఆ రోజు నిన్ను యాడ వాళ్ళ కాంపిటీషన్లో నువ్వు అడ్డం వచ్చావు అని చెప్పేసి తీసి ఇచ్చి తగినారు నిన్ను. ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు గతి లేదు. ఈరోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి మాటలకు నమ్మి మళ్ళా మోసపోతాను. ఏముండదు శివరాఖరికి. కనీసం ఇప్పుడన్నా చేసుకునేదానికి ఏందన్నా ఒక అర్ధ రూపాయి రూపాయి ఆడో ఇచ్చి తిరిగి మళ్ళీ కలెక్షన్ చేసుకుంటాను. రేపు ఆ కలెక్షన్ చేసుకునేదానికి కూడా ఉండదు. ఎందుకంటే కనుక ఈ రోజు చేసినటువంటి అవినీతి ఆకృత్యాలకు జనాలు బెంబెలెత్తిపోయి ఆ రోజు కేసులు పెట్టేటువంటి రోజు వస్తుంది. ఆ కేసులు పెట్టేటువంటి రోజు వచ్చినప్పుడు బెయిల్లకు కాదు కదా, కనీసం తిండి తిప్పలకు కూడా లెక్కలేనటువంటి రోజు వస్తుంది. ఏందన్నా మాట్లాడితే నిజం మాట్లాడాలా, నోటికి అద్దు అదుపు పెట్టుకొని మాట్లాడాలా. ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడితే కనుక మేమేమి సూచా ఉండేదానికి ఈడేమి టీడీపీ కార్యకర్తలేమి సేవ చచ్చిన వాళ్ళు కాదు, శక్తి లేని వాళ్ళు కాదు, రక్త మాంసాలు లేనటువంటి వాళ్ళు కాదు, కండరాలు లేనటువంటి వాళ్ళు కాదు. ఎక్కువ తక్కువ ఏందన్నా మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడాలా. ఇంకో విషయం, ఈయన అద్దుమంటే కనుక వైన్ షాపులు అన్ని పెరిగినాయి, వైన్ షాపులు ఇన్ని పెరిగినాయి, కొత్త కలెక్టర్ ఆఫీస్ కాడికి పోదాంపా, మేము రోడ్డు వేసినాం. ఎవని చిన్న ఆయన కోసం రోడ్డు వేసినారయ్యా మీరు? ఎవని కోసం రోడ్డు వేసినారో తెలీదు. నీకు తెలియకుంటే నేను చెప్తా తెలుసుకో. మీ పార్టీ ఆఫీస్ కట్టుకోవాలని చెప్పేసి రిమ్స్కు పోయే రూట్లో ఆడ స్థలం చూస్తే గనక ఆ స్థలంలో కూడా ఒక దళితులకు సంబంధించిన ఫ్యాక్టరీని ఒక మిషన్ పెట్టుకుంటే గనక ఆయన్ను వేధించి ఆయన స్థలం ఇవ్వకుండా అంటే, రైల్వే వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా అంటే ఈడ ఎవరు మనల్ని దేకలేరని చెప్పేసి రోడ్డు వేసినాకలా ఆ వేసినటువంటి రోడ్లో మీ యొక్క నాయకుడు ఆ రోజు ఓపెనింగ్కి వచ్చే సందర్భంలో వాన పడితే గనక మోకాళ్ళ లోతు నీళ్ళు వచ్చినాయి. ఆ టర్నింగ్లో సిగ్గు లేకుండా చెప్పుకుంటారు రోడ్లు వేసినామని. ఆ టర్నింగ్లో నీళ్ళు పడితే ఇక్కడ నీళ్ళు పడుతున్నాయి, ఇక్కడ మనం కట్టలేమని చెప్తే ఊరోటల ఇసురు తగ్గుతాయి కనుక పోయి ఆడ బతుకుతారు మీరు. అది కూడా ఏరే వాళ్ళ డీకేట్ స్థలాన్ని కబ్జా చేసుకొని. మీరు నీతులు కబ్జాల గురించి చెప్తే, మీరు నీతులు మాకు చెప్తే కనుక మేము వినాలా. మద్యం గురించి మాట్లాడతాడు, వైన్ షాపులు ఎట్టొచ్చినాయి ఇట్టొచ్చినాయి, ఏ బే మేమేమి ఆడ కమిషన్ అడగలయా మా ఎమ్మెల్యే? వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోమంటుంది, పని చేసుకునే వాళ్ళు పని చేసుకోమని చెప్తుంది. మీ మాదిరి కక్కుర్తి పడి కమిషన్ల కోసం పనిచేయలేమా ఎమ్మెల్యే?
మీరు ఒక మాట సూట్ ప్రెస్ చేస్తానమ్మా, వైన్ షాపుల గురించి అంటా ఉన్నారు కదా, ఎంతమంది గడిచేటువంటి ప్రభుత్వ హయాంలో, గడిచినటువంటి మీ పార్టీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది మహిళల యొక్క మంగళసూత్రాలను తెంచినటువంటి పాపం చూరగొన్నటువంటి ఘనత మీది కాదా? సిగ్గులే చెప్పడానికి నీకు. మద్యం గురించి మాట్లాడతారు, కల్తీ మద్యం అమ్మి కల్తీ మద్యం అమ్మి ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి పాలన చేశారు మీరు. ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడతారు ఈ యొక్క కడప నగరంలో గాంజాయి పేటలోకి పోవడానికి కారణం మీ యొక్క పార్టీ వాళ్ళు కాదు. మేము వచ్చినటువంటి తర్వాత ఈ యొక్క మత్తు పదార్థాలన్నింటినీ తగ్గించే విధంగా మా యొక్క ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకుంటా ఉంటే మీరు కుట్రవన్యంగా సిగ్గు లేకుండా అభివృద్ధిని ఆకాంక్షించకుండా దానికి అటుకడుగున ఆటంకాలకు ఇది పడతా ఉన్నారు. అయ్యా, పదవులున్నా లేకున్నా ప్రజానికం కోసం బతికేటువంటి పార్టీ మాది. మీరు ఆ పదవులకు ఆశపడి ఏందైనా చేయాలని ఏందో చేస్తారేమో, ఏం ఉండేటువంటి ప్రసక్తి ఏమి ఉండదు. మేము అధికారం ఉన్నా ఇట్టే ఉంటాం, అధికారం లేకుండా ఇట్టే ఉంటాం, ఏమైనా ఇట్టే ఉంటాం. ఎల్లప్పుడూ ప్రజల కోసమే పనిచేస్తాం. కడప నగర అభివృద్ధిని అహర్నిశలు ఆకాంక్షించేటువంటి శక్తి, సామర్థ్యము, ఆలోచన, మనస్తత్వము మా యొక్క తెలుగుదేశం పార్టీకి ఉంది, మా యొక్క జిల్లా అధ్యక్షులు వాసు గారికి ఉంది, మా యొక్క ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.